మన తెలుగు రాష్ట్రాల్లో రాగి జావ పొద్దున్న పూట తాగుతారు. కానీ రాగి జావ ఎప్పుడు తాగితే మంచిదో తెలుసా మీకు? కానీ రాగి జావ రాత్రి తీసుకునే పదార్థం ఇది. రాగి జావలో తేలికగా అరిగిపోయే గుణాలు ఉంటాయి. కావున రాత్రిపూట కొద్దిగా వేడి చేసుకొని ఈ రాగి జావని తాగితే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. చాలా తొందరగా నిద్ర పడుతుంది. అలాగే షుగర్ కూడా ఉన్న వాళ్ళకి కంట్రోల్గా ఉంటుంది. ఇది మాత్రం పాటించి చూడండి.